హాయ్ అండి. ఈరోజు రాగి పిండితో బూరెలు ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా? పాకం పట్టే పని కూడా అవసరం లేదండి. చాలా ఈజీగా అయితే ఈ బూరెలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్‌గా, టేస్టీగా అయితే ఉంటాయి. నేను ఇప్పుడు ఒకటి తుంచి చూపిస్తున్నాను చూడండి. చాలా మెత్తగా ఉన్నాయి. చాలా పల్చగా కూడా వచ్చినాయి చూశారు కదా! టేస్ట్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న టిప్స్ అయితే యూజ్ చేసి ఈ రాగి బూరెలు అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం లేకుండా దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. నేను ఇక్కడ టూ కప్స్ రాగి పిండి అయితే తీసుకున్నాను. నేను బయట దొరికే రాగి పిండితోనే చేస్తున్నాను. మనం కావాలంటే రాగులు కూడా మరేపించుకొని చేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. One and half table spoon అయితే నువ్వులు కూడా తీసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అయితే ఎండు కొబ్బరిని తీసుకోవాలి. ఫోర్ ఇలాచీలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని నువ్వులైతే ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే నువ్వులైతే త్వరగా మాడిపోతాయి. నువ్వులు వేగటానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, త్వరగా అయితే వేగిపోతాయి. చూశారు కదా, ఈ విధంగా చిటపట అంటే నువ్వులైతే వేగిపోయినట్టే. ఇంకా మనం స్టవ్ అయితే ఆపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం టూ టేబుల్ స్పూన్ అయితే ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని ఆపేసుకున్న తర్వాతే ఎండు కొబ్బరిని అయితే వేసుకోవాలి. లేకపోతే ఎండు కొబ్బరి అయితే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా ఎండు కొబ్బరి వేసుకున్నాక ఒకసారి అయితే కలిపేసేసుకొని వేరొక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ బూరెలకి పాకం పట్టే అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. కొంతమంది బెల్లం పాకం పట్టడం తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు హ్యాపీగా అయితే ఈ బూరెలు చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి, వెంటనే అయిపోయిద్ది. చూశారు కదా, బెల్లం అయితే ఈ విధంగా కరగపెట్టేసేసుకోవాలి. బెల్లం కరిగాక వన్ టూ మినిట్స్ అయితే ఈ విధంగా ఉంచేసేసుకొని స్టవ్ ఆపేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా పాకమేమి రావాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ రాగి పిండి అయితే వేసుకోవాలి. అదేవిధంగా మనం ఇందాక వేయించుకున్న నువ్వులు కొబ్బరిని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా కూడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుంటే స్వీట్ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువైతే యాడ్ చేయకూడదు. ఇప్పుడు మనం ముందుగా కరగబెట్టేసుకున్న బెల్లాన్ని కూడా ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకొని ఆ పిండిలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా పిండి బెల్లం మొత్తం కలిసేటట్టయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకుంటాం. చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అయితే వేసుకోకూడదు, పిండి జారైపోయిద్ది. అందుకని కొంచెం కొంచెం అయితే వాటర్ అయితే కలుపుకుంటూ చపాతీ పిండి లాగైతే కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా సాఫ్ట్గా అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని కొంచెం చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్స్గా అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్గా చేసుకుని చేతి మీద అయితే ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేతి మీద ప్రెస్ చేసుకున్నప్పుడు మన చేతికైతే అంటుకోకుండా ఉంటే మనం కలిపిన పిండి అయితే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. చూసారు కదా, చేతికైతే అంటుకోకుండా మంచిగా అయితే వచ్చింది. నేను ఇక్కడ ఒక బటర్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే ఈ విధంగా అప్లై చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న రాగి పిండిని ఈ విధంగా బాల్స్ చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. మనం నొక్కుకున్న వాటిని ఒక్కొక్కటి ఈ విధంగా అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. చూశారు కదా పొంగుతా ఎట్లా వస్తున్నాయో. ఈ విధంగా ఒక సైడ్ ఫ్రై అయ్యాక మరొక సైడ్ అయితే టర్న్ చేసేసుకుంటా ఫ్రై చేసేసుకోవాలి. మంట మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా పెట్టేసేసుకోవాలి.
మనం కలిపిన పిండి పర్ఫెక్ట్గా ఉంటే ఈ విధంగా ప్రతి బూరె కూడా పొంగుతూ వస్తుందండి. చూశారు కదా, ఇంకొకటి కూడా ఆయిల్లో వేస్తున్నాను. మనం పిండిని పర్ఫెక్ట్గా కలిపితే మనం వేసే బూరె ప్రతిదీ కూడా ఈ విధంగానే పొంగింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.